నమస్తే అండి, మాది Sri Somasekhara cut pieces, one town, Vijayawada. ఈరోజైతే మళ్ళీ గద్వాల్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. హ్యాండ్లూమ్ గద్వాల్ శారీస్ అంటారు ఇవన్నీ కూడా. పైన కింద కూడా చక్కగా గద్వాల్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. మొత్తం శారీ అంతా కూడా చక్కని బుటా అయితే వచ్చేస్తుంది. శారీ కట్టు చెంగు కానించి కూడా ఇదే రకమైన బుటా అయితే వచ్చేస్తుందండి. దీనికి పళ్ళు కూడా చక్కగా స్ట్రైప్స్ పళ్ళు అయితే ఇచ్చేసాడు. అంటే హ్యాండ్లూమ్ శారీ కదా, ఎక్కువ ఓపెన్ చేయట్లేదు. అలాంటి మంచి ఐటము మంచి ఆఫర్ రేట్లో ఓన్లీ శారీనేనండి. ఐదున్నర మీటర్ అయితే పక్కాగా ఉండే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు, ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం మనం ఇచ్చే ఆఫర్ రేటు ఐదు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే, ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటే కలర్ చార్ట్ చూడండి, అంతా కూడా గద్వాల్ బార్డరు, కింద హంసల డిజైన్తో చాలా అందంగా అయితే ఉంటుందండి. కలర్స్ అన్నీ కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది. కేవలం ఐదు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. ఎవరికైనా ఏదైనా ఐటెం కావాలంటే స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, మేము వెంటనే రిప్లై అవుతాము. ఇవన్నీ కూడా అయ్యే కలర్ చార్ట్ అండి.